జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 83, 84. ఈ గుర్తెరిగే మేనును బాగుగా విడుచుండు మిందు బట్టకుదేనిన్ ఆగడమౌదానను విని త్యాగము నీకుంటే మంచిదౌరా ఓరి. చెలియంచనిదాకాశము చలనంబే వాయువనుచు చాటింపదగున్ చలనమె విశ్వమునేనన చలనమె తను వెరుకలని నా జగమనిన సుతా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన 83, 84 కందపద్యాల యొక్క విచారణను ముచ్చటించుకుందాం. నాయనా శిష్య, ఈ గుర్తిరిగే మేనును బాగుగా వెడుచుండు మిందు పట్టకు దేనిని ఆగడమవు దానను విని త్యాగము నీకుంటే మంచిదవురా ఓరి. నీకు ఎలా మంచిదవుతుందో తెలియజేస్తాను శిష్య. ఎలా అంటే నాయన, ఈ గుర్తెరిగే మేనును బాగుగా విడుచుండు అంటే ఈ షోడశిని గురువుగారి ద్వారా తెలిసి ఇది లేనిదని గ్రహించి విడిచి ఉండు. దేనిని? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి దృఢంలో ఉండు. బాగుగా విడిచుండు అంటే దృఢంగా. దేనిని? మూలము లేని గుర్తును గుర్తు ఎరిగే శరీరాన్ని. మిందు పట్టకు దేనిని? గుర్తును అంటే కొంత నిజము కొంత అసత్యం అనేటువంటి భావంలో ఉండకు. ఇవి రెండు లేనివే. ఏవి రెండు? గుర్తు లేనిదే, గుర్తు ఎరిగేటువంటి శరీరము లేనిదే, నేను లేనిదే, మేను లేనిదే, జీవుడు లేనిదే, శివుడు లేనిదే. వాటిని విడిచిపెట్టేసే. ఎలా విడిచిపెట్టాలి? బాగుగా లెస్సగా విడిచిపెట్టాలి వాటిని. అవి లేనివి అని గురువాక్యంతో దృఢం చేసుకోవాలి. ఇందు పట్టకు దేనిని ఒక్కదానిని కూడా ఒకటి స్థిరమని ఇంకొకటి అస్థిరమనేటువంటి భావనలో ఉండకు. ఇవి రెండు అస్థిరములే, రెండు లేనటువంటివి. అయితే పట్టుకుంటే ఏమవుతుంది? ఆగడమవు, అది వెరితనం అవుతుంది. అందువల్ల లేనిపోయినటువంటి నీకు సంశయాలకి కారణమవుతుంది అది. అదే సంశయ హేతు.
దానను విని, అంటే దేనిని? పై మాట చెప్పాను కదా, ఈ గుర్తెరిగే మేనును బాగుగా విడుచుండు అనే మాటను ఏదైతే తెలియజేశానో మద్గురుదేవుని వాక్యమును, దాన్ని విను, అది లేదని దృఢం చేసుకో. అంతేకాని దానిలో ఒకదాన్ని విడిచి ఒకటి ఉన్నది అనేటువంటి వెర్రి పని చేయకు, అలాంటి ఆగడం జోలికి వెళ్ళకు. అయితే అలా వినేటువంటి పైనే తెలిపినటువంటి మాటను, అంటే షోడశాక్షరిని, అది లేనిదని భావంగాన ఏమీ లేనిదనేటువంటి దృఢం నీకున్నట్లయితే, త్యాగము నీకుంటే, దానిని విడిచేటువంటి శక్తిగాన నీకు ఉన్నట్లయితే, త్యాగం అంటే ఏంటి? విడిచేయటం, వదిలేయటం. అది నీకుంటే మంచిదౌరా ఓరి, అది ఉన్నట్లయితే శుభమవుతుంది. గత కందపద్యంలో మేలు కగునో ఎప్ప అన్నారు. ఇక్కడ ఏమంటున్నారు? మంచిదౌరా ఓరి, అది విడిచేటువంటి భావంగా నీకున్నట్లయితే, ఆ త్యాగం నీకు కలిగినట్లయితే అది మంచిదవుతుంది అని తెలియజేస్తూ తర్వాత 84వ కందపద్యంలో చెలియించని దాకాశము చలనంబే వాయువునుచు సాటింపతగున్. చలనమే విశ్వము నేననా చలనమే తను వెరుకలనినా జగమనినా సుతా. కుమారా, ఒక విషయం చెప్తాను నాయన. చెలించనటువంటిదా ఆకాశం? ఆకాశానికి చలనం లేదా? చెలించనదా ఆకాశం? ఉన్నది శిష్య. అయితే చలనంబే ఏది? ఆకాశం చలనంబే. ఎలా? దానిలో అది అన్నిటికీ అవకాశం ఇచ్చి అవి చెలించేందుకు కారణమైనటువంటిది కూడా చెలించేటువంటిదే. అది చెలించనట్లుగా ఉన్నంత మాత్రాన అది చెలించనిది కాదు అని అనుకోని అవసరం లేదు, అది చెలించేటువంటిదే. అందుకే చెలించనిదా ఆకాశము. అన్నిటికీ చలనానికి కారణమైనటువంటిది చలనం కాకుండా ఎలా ఉంటుంది? ఆ చలనమే వాయువనుచు సాటింపదగున్. అలా సాటించాలి. ఎందుకని? ఆకాశము కదిలే స్వభావము దానిలో ఉన్నది కాబట్టే, చలన స్వభావం ఉన్నది కాబట్టే చలనమైనటువంటి వాటికి అది అవకాశం ఇస్తూ ఉన్నది.
చలనమే విశ్వము నేననా అంటే విశ్వము నేననా తను వెరుకలనినా జగమనినా సుత. ఎలా అంటే ఇది చలనమే విశ్వం. విశ్వం నిరంతరం చలనంతో కూడి ఉన్నది. ఇక నేను అన్న చలనమే, నేనేది చలనమే నేను. ఈ చలనమే అన్నిటికీ కారణమై ఉండబడేటువంటిది. ఈ చలనము కానటువంటి దానిని ఎరిగినట్లయితే ఈ చలనం రహితమవుతుంది. ఈ చలనమే తను వెరుకలనినా, తనువన్నా ఎరుక అన్నా జగము అన్నా ఇది తెలివి శరీర జగములు మూడు కూడా నేనే, చలనమే, ఎరుకే, ఈ చైతన్యమే. ఇది లేనటువంటిదే అచలం. అంతేగాని చెలించనిది ఆకాశం కాదు. ఆకాశము చలన గుణము కలిగినటువంటిదే. అది శూన్యముగా ఉన్నప్పటికీ కూడా, శూన్యాంశమైనప్పటికీ కూడా దానిలో కలిగినటువంటివన్నీ కూడా విశ్వమంతా కూడా చెలిస్తూ ఉన్నది. అది చెలించేటప్పుడు అది చెలించినట్లే. ఈ విధముగా సమస్త విశ్వ జగజ్జాలమంతా కూడా నేనే, నేనంటే చలనమే. ఇదే తనువన్నా ఎరుకన్నా జగత్తు అన్నా మనకు ఈ కంద పద్యం ద్వారా చక్కగా తెలియజేశారు గురుదేవులు. జై గురుదేవా.